Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి తర్వాత భారతదేశంలో ఉన్న ముస్లింలందరినీ కూడా, అంటే పాకిస్తాన్ వాళ్ళందరినీ కూడా పంపించేస్తున్నారు కదా. ఈ నేపథ్యంలో ఒక న్యూస్ వైరల్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్లో కూడా పాకిస్తాన్కి చెందిన టెర్రరిస్టులు ఉన్నారని చెప్పేసి కూడా అంటున్నారు. నంద్యాలలో పాకిస్తాన్ జెండాలు కనిపించాయని కూడా అంటున్నారు. దీని పట్ల హిందూ సంఘాలు అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి నిజంగా భారతదేశంలో పాకిస్తాన్ టెర్రరిస్టులు ఇంకా ఉన్నారా? పాకిస్తాన్కు మద్దతు తెలిపే వాళ్ళు కూడా ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళు ఎవరెవరు ఉన్నారు సార్?
ఇప్పుడు ఒక మార్నింగ్ నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో పాకిస్తాన్ టెర్రరిస్టులు ఉన్నారని, ముఖ్యంగా నంద్యాలలో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనని బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్లో పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పంపించేయాలి అనేది ఒక డిమాండ్ జరుగుతుంది. ముందుగా నంద్యాలలో ఏం జరిగింది చూసి తర్వాత దేశవ్యాప్తంగా పాకిస్తానీ సపోర్టర్స్ ఎవరెవరు ఉన్నారనేది మనం చెప్పుకుందాం. సో నంద్యాలలో ఏం జరిగిందంటే, నిన్న ధర్మరక్షా దళ్ అనే ఒక హిందూ సంస్థ పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఒక ఊరేగింపు లాంటిది చేసింది. దాంట్లో పాకిస్తానీ జెండాల్ని వాళ్ళు పెట్టుకొని వాటిని కింద పడేసి కాళ్ళతో తొక్కడం అట్లాంటివి చేశారు. చేసిన తర్వాత వాళ్ళు రోడ్డు మీదే ఆ జెండాల్ని వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది యువకులు వచ్చి ఆ జెండాల్ని అతి జాగ్రత్తగా తీసి బయట పక్కన పెట్టారు. సో ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. అంటే పాకిస్తాన్ జెండాల్ని అట్లా రోడ్డు మీద వదిలేయడం, తొక్కి చేయడం వాళ్ళకి నచ్చక వాటిని జాగ్రత్తగా తీసి పెట్టారంటే వాళ్ళు ఖచ్చితంగా ముస్లింలు అయి ఉంటారు, వాళ్ళు పాకిస్తానీ సపోర్టర్లు అయి ఉంటారు, వాళ్ళని పట్టుకోవాలి అని ఇప్పుడు ధర్మరక్షా దళ్ కానీ మిగతా వాళ్ళు కానీ డిమాండ్ చేస్తున్నారు. నేను ఆ వీడియో చూశాను. ఆ వీడియోలో ఏముందంటే, ఎవరో వచ్చారు, బైకుల మీద ఆగారు, అక్కడ ఉన్న రోడ్డు మీద ఉన్న వాటిని తీసి పక్కన పడేసి వెళ్ళిపోయారు. వాళ్ళేమి దాన్ని తీసుకొని వెళ్ళలేదు, దాన్ని ఏమి ప్యాక్ చేయడమో లేకపోతే ఇంకొకటి చేయడమో లేదు, పక్కన అక్కడ చెత్తలో పడేసి వెళ్ళిపోయారు. సో మామూలుగా మనకేమనిపిస్తుంది, ఈ ఇంటర్ప్రిటేషన్ లేకపోతే రోడ్డు మీద ఇవి ఉండడం బాగలేదని వాళ్ళు పక్కన తీసి పెట్టారని అనుకోవచ్చు. కానీ దీని ఇంటర్ప్రిటేషన్ వీళ్ళు ఎలా చేస్తున్నారు, వీళ్ళు ముస్లింలని, ఈ జెండాలు భద్రంగా దాచిపెట్టారని ఇట్లాంటి ఒక ఇంటర్ప్రిటేషన్ వస్తుంది. ఇది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. నేను అనుకున్నది అబద్ధం కావచ్చు, లేదా వాళ్ళు అనుకున్నది అబద్ధం కావచ్చు. దీని మీద ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతుంది. అంటే మామూలు కామన్ సెన్స్ ఆలోచిస్తే వాళ్ళు నిజంగా ఆ జెండాలని ప్రేమించి పాకిస్తానీ ఇదైతే వాళ్ళు అక్కడ ఏమన్నా స్లోగన్స్ ఇవ్వడమో ఏదో ఒకటి చేయాలి, లేదు వాటిని తీసుకువెళ్ళాలి తమతో పాటు, అవేమీ లేదు, పక్కన పడేశారు. సో అది మామూలుగా రోడ్డు మీద ఉన్న వాళ్ళని పక్కన ఉన్న దీన్ని పక్కన పడేసి ఉండొచ్చు కదా అనేది కూడా అనిపిస్తుంది. కానీ ఆ వీడియో షూట్ చేసిన వాళ్ళ వాయిస్ వినిపిస్తుంది, వాళ్ళు ముస్లింలు ఖచ్చితంగా అని మాట్లాడుతున్న వాయిస్ అయితే వినిపిస్తుంది. సో దీన్ని బట్టి ఇప్పుడు ఈ ధర్మరక్షా దళ వాళ్ళు ఆందోళన చేస్తున్నారు, అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా పాకిస్తాన్ సపోర్టర్స్ ఉన్నారని. ఇది ఈ సంఘటన బేస్ చేసుకొని ఇప్పుడు నంద్యాల పోలీసులు దీని మీద ఎంక్వైరీ చేసి ఆ వీడియో ఉంది కాబట్టి ఆ వీడియోలో ఉన్న కుర్రవాళ్ళని విచారిస్తే తెలిసిపోతుంది, అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో చేశారు అనేది తెలిసిపోతుంది. అందుకంటే ఇక్కడైతే ఎక్కువ నాకేం కనిపించలేదు. కానీ దేశవ్యాప్తంగా దాదాపు ఇప్పటి వరకు ఒక 40 మందికి పైన పాకిస్తానీ సపోర్టర్స్ని అయితే ఇండియన్ గవర్నమెంట్ అరెస్టులు చేసినట్టుగా తెలుస్తుంది. చాలామంది మీద కేసులు అయితే నమోదు చేసింది. ముఖ్యంగా ఒక అస్సాంలోనే 36 మందిని అరెస్ట్ చేసినట్టు హిమంత బిస్వా శర్మ అస్సాం ముఖ్యమంత్రి ప్రకటించాడు. అందులో ప్రధానంగా అమీనల్ ఇస్లాం అని ఒక ఎమ్మెల్యే, ఆయన ఏఐయుడిఎఫ్ అంటే All India United Democratic Front, దాని ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేని అరెస్ట్ చేశారు. ఆయన మీద అఫీషియల్ సీక్రెట్స్ యాక్టు, తర్వాత నేషనల్ సెక్యూరిటీ నాసా ఈ చట్టాల కింద కేసులు పెట్టినట్టు తెలుస్తుంది. సో అది అతను కాకుండా ఇంకొక 35 మందిని అస్సాంలో అరెస్ట్ చేశారు. అంటే అస్సాంలో ఎక్కువగా పాకిస్తాన్ ప్రో కా చాలామంది ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళందరిని అరెస్ట్ చేసినట్టుగా ఆయన చెప్పారు. అట్లాగే రాజస్థాన్లో పఠాన్ ఖాన్ అనే ఒక అతన్ని, అతను ఐఎస్ఐ ఏజెంట్ అని చెప్పి అతన్ని అరెస్ట్ చేశారు. అతని మీద కూడా official secrets act 1923 and NSA NASA national security act ఈ రెండింటి కింద పఠాన్ని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ రెండు కూడా చాలా రిగరస్ యాక్ట్ అనమాట, స్ట్రిక్ట్ లా ఇది. దీన్ని ముఖ్యంగా నాసాని బ్లాక్ లా అని కూడా పిలుస్తారు. సో ఈ దీని కింద అతనికి శిక్ష పడే అవకాశం ఉంది. ఇతను బెయిల్ కూడా అంత ఈజీగా రాదు. రెండోది, ఇతను Pakistan ISI inter services intelligence ఏజెన్సీకి ఒక ఏజెంట్గా ఇక్కడ పనిచేస్తున్నాడు అనేది చెప్తున్నారు. మామూలుగా మనకి ఇంటర్నేషనల్ ఎస్పినోజ్ అంటారు. ఎస్పినోజ్ అంటే గూఢచార్యం. ఇంటర్నేషనల్గా జరిగేటప్పుడు ప్రతి దేశంలో కూడా వేరే దేశాల గూఢచారులు ఉండడం, అసెట్స్ అంటారు కొంతమంది, అసెట్స్ ఉండడం, ఇవి జరుగుతాయి అన్నమాట. సో అలాగా మన దేశంలో కూడా రా మీద కూడా ఎలాంటి ఆరోపణలు కెనడా చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ కెనడాలో ఉన్న ఖలిస్తానీ తీవ్రవాదుల్ని మన రా ఏజెంట్లు, రా అంటే రీసెర్చ్ అండ్ అనాలసిస్ వింగ్, మన ఫారిన్ కంట్రీస్లో స్పైయింగ్ చేయడానికి ఈ సంస్థ ప్రధానంగా పనిచేస్తుంది. సో ఈ సంస్థ అక్కడున్న ఖలిస్తానీ వాళ్ళని చంపిందనేది అప్పుడు మనకి ఆ దేశానికి మధ్య కొన్ని రోజులు దౌత్య సంబంధాలు కూడా క్యాన్సిల్ అని అక్కడ కెనడా ప్రధానమంత్రి ట్రూడో దీని మీద చాలా తీవ్ర ఆగ్రహం ఎక్స్ప్రెస్ చేశాడు. సో మన దేశంలో ఉండే రా మీద కూడా అనేక దేశాల్లో ఇదే ఆరోపణలు ఉన్నాయి. అట్లాగే ఐఎస్ఐ కూడా మన దేశంలో ఈ కార్యక్రమాలు చేస్తున్నట్టుగా ఎప్పటి నుంచి తెలుసు. అయితే ఇది కాకుండా వీళ్ళు కాకుండా కాంగ్రెస్లో కొంతమంది ప్రో పాకిస్తాన్ అంటే ప్రో పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ గొప్ప, ఇండియా తప్పని కాదు. ఈ ఇష్యూలో ఏంటంటే పాకిస్తాన్ తీవ్రవాదులు అనడానికి మీ దగ్గర ఆధారాలు ఏమున్నాయనేది ఒకటి ప్రశ్నించారు. రెండు, మీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇలా చేస్తున్నారని ఒక ఆరోపించారు. మూడు, మోడీ అక్కడ సౌదీ అరేబియాలో పర్యటన అర్ధాంతరం ముగించుకొని వచ్చి సమావేశం అయ్యాడు, అంత బాగానే ఉంది. కానీ అఖిలపక్ష సమావేశం ఢిల్లీలో జరుగుతుంటే దానికి హాజరు కాకుండా బీహార్లో ఎన్నికల సభల్లోకి పాల్గొని అక్కడ నుంచి పాకిస్తాన్కి టెర్రరిస్టులకి వార్నింగ్ ఇవ్వడం అనేది ఇది కేవలం మోడీ ఈ ఇష్యూని ఎన్నికల కోసం వాడుకుంటున్నాడు, తన లోపాలని అక్కడ రోజుకి 4000 మంది పహల్గామ్ సంబంధించి ఆ మెడోస్లో రోజుకి 4000 మంది యాత్రికులు వస్తుంటే అక్కడ ఒక పోలీసుని కూడా సెక్యూరిటీ పెట్టకపోవడం అనేది ప్రభుత్వ వైఫల్యం. వీటినన్నింటినీ కప్పిపుచ్చుకోవడానికి పాకిస్తాన్ మీద యుద్ధం అంటున్నారు అనేది వీళ్ళ యాంగిల్. దీంతో పాటు చాలామంది పాకిస్తాన్తో యుద్ధాన్ని వ్యతిరేకించే వాళ్ళ సంఖ్య కూడా గణనీయంగానే ఉంది. దీనికి కారణాలు కేవలం పాకిస్తాన్కి ప్రోగా ఉండడము, ఇండియాకి వ్యతిరేకంగా ఉండడము కాదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే పాకిస్తాన్తో యుద్ధం అంటే మనకి చాలా నష్టం జరుగుతుందని. గతంలో ఈవెన్ వాజ్పేయి కూడా, అటల్ బిహారీ వాజ్పేయి కూడా పాకిస్తాన్తో యుద్ధాన్ని వ్యతిరేకించేవాడు. ఆయన శాంతి కోసం పాకిస్తాన్తో అనేక ప్రయత్నాలు చేశాడు. లాహోర్ సమ్మిట్ జరిపాడు, ఢిల్లీ లాహోర్ బస్ సర్వీస్ని ఆయన ప్రారంభించాడు. తర్వాత ఆయన పాకిస్తాన్ స్వయంగా విజిట్ చేశాడు. దాని తర్వాత 2021లో ఆగ్రా సమ్మిట్ ఏర్పాటు చేశాడు. అలాగా ఆయన చాలా కృషి చేశాడు. అయినప్పటికీ ఆయన పీరియడ్లో 1999లో కార్గిల్ వార్ అనేది తప్పని పరిస్థితుల్లో కార్గిల్ వార్కి కూడా ఆయన వెళ్ళాడు. కానీ ఆయన ముందు నుంచి కూడా పాకిస్తాన్తో స్నేహ సంబంధాలు ఉండాలని వాజ్పేయి ట్రై చేశాడు. దానికి ప్రధాన కారణం ఆయన చెప్పింది ఏంటంటే మనం ఒక గ్లోబల్ పవర్గా ఎదగాలంటే మనకి ఇటువంటి యుద్ధాలు గొడవలు పక్క దేశాలతో ఉండకూడదు, మనం శాంతి సంబంధాలను కలిగి ఉంటే మనం గ్లోబల్ పవర్గా ఎదగడానికి ఈజీ అవుతుంది అనేది ఆయన నమ్మిన థీరీ. అట్లాగే ఇప్పుడు కూడా కొంతమంది కమ్యూనిస్టులు కావచ్చు, కాంగ్రెస్లో సిద్ధరామయ్య ఇట్లాంటి వాళ్ళు కావచ్చు, అట్లాగే సమాజ్వాదీ పార్టీ లీడర్ అఖిలేష్ కూడా ఇదే మాట్లాడాడు. యుద్ధం అనేది అవాయిడ్ చేయండి, శాంతియుత పద్ధతుల ద్వారా, ఆల్టర్నేటివ్ టు వార్, వారికి వెళ్లకుండా పాకిస్తాన్ మీద ఎలా ప్రెజర్ చేయాలి. పహల్గామ్ అటాక్స్ని వీళ్ళందరూ ఖండించారు, ఎవరు సపోర్ట్ చేయలేదు. పహల్గామ్ అటాక్స్ ఖచ్చితంగా పాక్ ప్రేరేపిత టెర్రరిస్టులు చేసింది అనేది కూడా వీళ్ళు చెప్పారు. అయితే అట్ the same time పాకిస్తాన్తో యుద్ధానికి పోవడం అనేది కరెక్ట్ కాదు.
పాకిస్తాన్ మీద ఆంక్షలు విధించవచ్చు రకరకాల పద్ధతులు, అట్లాగే ఇంటర్నేషనల్ కమ్యూనిటీని మనం వైపుగా తిప్పుకొని పాకిస్తాన్ మీద ప్రెజర్ చేయడం అనేది చేయగలిగితే మనకు బెటర్. కానీ మనం యుద్ధం అనేది వెళ్తే ఇరువైపులా నష్టం జరుగుతుంది. పాకిస్తాన్ మనకంటే బలహీనంగా ఉండొచ్చు, కానీ యుద్ధం అంటూ జరిగితే ఖచ్చితంగా మన వైపు నుంచి నష్టాలు జరుగుతాయి. రెండోది, మన ఎకనామీ చాలా ఇబ్బంది పడుతుంది. రోజుకి 25,000 నుంచి 30,000 కోట్లు డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మూడోది, మనకు కూడా నష్టం జరుగుతుంది. మన ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు ఈ ఇయర్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. సో మనం దీని మీద ఫోకస్ చేయాలి. ఇంటర్నల్గా మనకున్న సమస్యల మీద ఫోకస్ చేసి డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయకుండా యుద్ధాల మీద ఫోకస్ చేస్తే ఖచ్చితంగా అన్ని రకాల నష్టాలు ఉంటుంది. కాబట్టి యుద్ధాలను అవాయిడ్ చేసి వేరే కార్యక్రమం ఆలోచించాలి పాకిస్తాన్ మీద ప్రెజర్ చేయడానికి.